మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, మన Bhashyam Praveen గారికి గెలిపించాలని గవర్నమెంట్ మీద వ్యతిరేకత, సంక్షేమ పథకాలు ఏమి లేకుండా, అభివృద్ధి లేకుండా జనం అయితే ఇసుకుపోయి ఉన్నారు. అన్నీ ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, అన్ని కులాలు బ్రహ్మరథం పడుతున్నారు గెలవటానికి. గట్టిగా గెలిపేయాలని ఒక మారుమూల గ్రామాల నుంచి కూడా తండాపు తండాలుగా బయలుదేరి వస్తున్నారు. పార్టీని అయితే విజయవంతంగా గెలిపిస్తారు, గవర్నమెంట్ వస్తుంది.
గతంలో ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉందన్న?
వైసీపీ ఎమ్మెల్యే తీరు పని బాగల, ఉసుక దోసుకోవడం, లిక్కర్ దోసుకోవడం, మైనింగ్ దోసుకోవడం, వాళ్ళకి అదే పని తప్పితే ఇప్పుడు కూడా ఎలక్షన్ కోడ్ పడ్డా కూడా బళ్ళు విపరీతంగా ఊరలోళ్ళు పెట్టుకొని రోడ్లు రవాణా మొత్తం ఆగమైపోయి బేవత్సంగా ఉన్నా సరే ఇప్పుడు కూడా ఆగట్లేదు. వాళ్ళ ఇచ్చలవిడిగా ఉంది గవర్నమెంట్ దూరం, వాళ్ళ విధానం బాగలేదు. పైన వాళ్ళ నాయకుడు ఎట్టున్నాడో వాళ్ళ నాయకుడు కింద వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు, కింద నాయకులు కూడా అంతే ఉన్నారు. చాలా
ఇక్కడ Bhashyam Praveen గారి యొక్క పనితీరు ఏ విధంగా ఉంది?
Bhashyam Praveen గారి పేరు బాగుంది, చాలా బాగా జనం స్వచ్ఛకెళ్తున్నాడు. మహిళలు చాలా బాగుంది, క్యాంపింగ్ మహిళలు కూడా చాలా బాగా చక్కగా చేస్తున్నారు. కావాల్సిన స్పందన ఉంది. తప్పనిసరిగా 20 ఏళ్ళ మెజార్టీతో గెలుస్తాడు.
అయితే భాష్యం ప్రవీణ్కి రాజకీయంగా అనుభవం లేదు. ఎదురుగా ఉన్నటువంటి వైసీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన ఆల్రెడీ ఎమ్మెల్యే కొనసాగుతున్నారు. ఆయన అనుభవం ఉంది, ఈయనకి అనుభవం లేదు కదా, ఢీ కొట్టలేరేమోనన్న ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
ఆయనకు అనుభవం లేదు, ఈయనకు అనుభవం ఉంది అనుకోవడానికి వీలు లేదు. ఆయన ఎమ్మెల్యే కావచ్చు. అయితే మా భాష్యం ప్రవీణ్కి కూడా చాలా అనుభవం ఉంది. ఏంది ఎన్నో ఎలక్షన్లు చూశాడు, చేశాడు. ఏంది ఆయన వెనికిడి ఇంకా సీనియర్లు ఉన్నారు. పార్టీని గెలిపించి తీరుతాము.
అన్న ఏం పేరన్నా, ఏ ఊరు,
ఈ ఊరే అండి. ఇప్పుడు Bhashyam Praveen గారు ఇక్కడికి వచ్చారు. Bhashyam Praveen గారు ఇక్కడ లోకల్ కొత్త, ఇంతకుముందు కొమ్మాలపాటి శ్రీధర్ గారు ఉన్నారు. కానీ ఈయన చేసిన అవినీతి కుంభం, మా ఇసుకలో ఇసుక చేసిన ఇసుక మాఫియా, ఈ నియోజకవర్గం 100 కోట్లు పెట్టాలంటే ఇసుక మాఫియా ఒక నెలలో 100 కోట్లు సంపాదించాలి.
ఎవరు అంటే ఈ మాఫియాకి పాల్పడుతుంది, అక్రమాలకు పాల్పడుతుంది ఎవరు?
ఇప్పుడున్న అధికార పార్టీ అభ్యర్థులు ఆయన ఎమ్మెల్యే గారు Namburu Sankara Rao గారు ఈ ఇసుక మాఫియాతో వాళ్ళ ఇష్టం వచ్చిన ఇష్టారాజ్యంగా వాళ్ళు పడుతున్నారు. కానీ ఎప్పుడన్నా ఏ విధంగా అయినా సరే వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళని ఏ విధంగా అయినా సరే అనగదొక్కాలా, ప్రతి ఒక్కరిని బీసీలు అనగదొక్కాలా అన్న ఉద్దేశంతో వీళ్ళు ప్రతి ఒక్కరిని అనగదొక్కే పద్ధతిలో చేస్తున్నారు. అనగదొక్కే పద్ధతిలో వీళ్ళని కాకుండా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు స్వతంత్రంగా వీళ్ళుగా Bhashyam Praveen కాకుండా కొమ్మలపాటి శివరావు కాకుండా ఆయన పిలుపునిచ్చిన దానికి వీళ్ళందరూ స్వతంత్రంగా వచ్చి వీళ్ళు చేద్దామని చెప్పి వీళ్ళందరూ వచ్చారు. ఎవరికి ఇసుక లేదు, ఇసుక మాఫియా వీళ్ళు చేసుకుంటున్నారు. ఎవరన్నా పని చేసుకునే వాళ్ళకి ఏ పని లేదు. ఈ విధంగా వచ్చి ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి చేద్దామని స్వతంత్రంగా వస్తున్నారు. ఏ విధంగా అని చెప్పి మీరు మాట్లాడినా మాట్లాడిపోయినా ఈ దీంట్లో మాత్రం 70,000 రూపాయలు 70,000 మెజార్టీతో మాత్రం గెలిపించే బాధ్యత మాత్రం ఆయన Bhashyam Praveen గారికి మాత్రం 70,000 మెజార్టీ మాత్రం వచ్చింది. దాంట్లో ఎటువంటి ఇబ్బందులు దాంట్లో.
Bhashyam Praveen నిర్వహించినటువంటి ఆ నామినేషన్ ర్యాలీ కార్యక్రమానికి ప్రజలు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఏం చెప్తారన్న?
ఇప్పుడు నా పేరు క్రోసూరు దామచర్ల కాసయ్య. ఈరోజు ప్రజలు మొన్న వాళ్ళ నామినేషన్ కంటే రెట్టింపు డబల్ డబల్ ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళగా మామూలుగా పలావ్ ప్యాకెట్లు, మందు లేకపోతే డబ్బులు ఇచ్చి మనం జనాన్ని మనం ప్రలోభం పెట్టలేదు. స్వచ్ఛందంగా పార్టీ మీద అభిమానంతో Bhashyam Praveen గారి కొత్త క్యాండిడేట్ చూద్దాం, మనకు ఈయన కూడా అవకాశం ఇచ్చి చూద్దాము, అంతకుముందు ఎమ్మెల్యే ఎట్లా చేశాడు పని, ఈ ప్రవీణ్ గారు మరి కొత్త కొత్త అభ్యర్థి కదా, అనుభవం ఉండా లేకపోయినా మనం రిసీవ్ చేసుకొని ఓట్లేసి మనం గెలిపించుకుంటే ఆయన ప్రవీణ్ గారు కూడా నేను మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారి మీటింగ్లో కూడా నేను అన్ని చేస్తాను, నీటిపారుదలలు కానీ మామూలుగా రోడ్లు కానీ అన్నీ నేను చేసి మీకు చూపెడతాను, ఈ నియోజకవర్గాన్ని ఎట్లా తీర్చిదిద్దాలో నేను ప్లాన్ చేసుకుంటున్నానని చెప్పడం జరిగింది. దానికి స్వచ్ఛందంగా ప్రజలు కూడా దానికి ఇదయ్యి Bhashyam Praveen గారికి నామినేషన్కి దాదాపు 40-50 వేల మంది రూపాయలు 40-50 వేల మంది స్వచ్ఛందంగా తరలి pedakurapadu నామినేషన్ కార్యక్రమానికి హాజరు కావడం జరుగుతుంది.
ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేకి ఎందుకు ఓటు వేయకూడదు అంటే ఏం చెప్తారు?
ఎందుకు ఓటు వేయకూడదంటే ప్రభుత్వ తీరు అభివృద్ధి పథంలో కానీ సంక్షేమ కార్యక్రమంలో అందే వాళ్ళకి అందుతున్నాయి, అందని వాళ్ళకి అందట్లా. అభివృద్ధి పథం అసలు లేదుగా. మన ఎంతసేపటికి ఆ ఇసుక వ్యవహారం మీద వాటి మీద నడుస్తుంది కానీ మామూలుగా అసలు ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి ఏం చేయాలి ఏందనేది ఆ అమరావతి టు బెల్లంకొండ రోడ్డు ఒకటి బూచి చూపెట్టి అది పూర్తి చేసిందే లేదు, ఏం లేదు. అదో బూచి చూపెట్టి ఏదో ఓట్లు అడగడం తప్ప వేరే కార్యక్రమం ఏం లేదు జరగటంలా.
ఇక్కడ కూటమి బలపరిచిన అభ్యర్థి భాష్యం ప్రవీణ్కే ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు?
ఎందుకు వేయాలంటే మామూలుగా చంద్రబాబు నాయుడు గారు కూడా 6 పథకాల మీద బ్లోప్ చేస్తున్నారు కదా, దాని మీద ప్రజలు నమ్మి దాదాపు మనకి న్యాయం జరుగుతుందని చెప్పి నమ్మి ముందుకు నడుస్తున్నట్టుగా కనిపిస్తుంది. దాని మీద ప్రవీణ్ గారు కూడా అవన్నీ నేను అమలు బాధ్యత నాదని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని మీద నమ్మి ప్రవీణ్ గారు నడవడానికి సిద్ధం అవుతున్నారు.
అయితే ఇక్కడ Bhashyam Praveen గారు విజయ పతాకం ఎగరవేస్తారంటారా?
డెఫినెట్గా జరుగుతుంది. దాదాపు 20,000 పై నుంచి 25,000 లోపు మెజార్టీ మీద గెలిచే అవకాశం ఉన్నట్లు మేము ఊహిస్తున్నాము. అలానే జరుగుతుంది 100%.